నమస్కారం, M4TV news కి స్వాగతం.
నమస్కారం, M4TV news కి స్వాగతం. భైంసా మండలంలో ఉపాధి హామీ కూలీలను కలిసి ఓట్లు అభ్యర్థించిన ఆదిలాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి గోడం నగేష్. నిర్మల్ జిల్లా భైంసా మండలం మహాగావ్ గ్రామ పరిధిలో ఉపాధి హామీ పనులు జరుగుతున్న చోటుకు స్థానిక ఎమ్మెల్యే రామారావు పటేల్ గారితో కలిసి చేరుకొని ఓట్లు అభ్యర్థించారు. ఆదిలాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి గోడం నగేష్ గారు దేశం సురక్షితంగా ఉండాలంటే మరోసారి నరేంద్ర మోదీ గారిని ప్రధాని చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ కన్వీనర్ అయ్యన్నగారి భూమన్న, పార్లమెంట్ కో ఇన్ఛార్జ్ అశోక్ ముస్తాపురే, పార్టీ జిల్లా బాధ్యులు, మండల కార్యవర్గ సభ్యులు, బీజేపీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓట్లు వేశారు. ఇప్పుడు మన దేశం కోసం, మన దేశ సంరక్షణ కోసం మోదీ గారికి ఓటేయాలా? వేస్తారా మోదీ గారికి? అందరు చేతులు లేపండి, ఎవరెవరు మోదీ గారికి ఓటేస్తారని. అందరు వేస్తారు కదా. మహాగాంలా డబ్బా ఫుల్ కావాలా? కమలం పువ్వు డబ్బా ఫుల్ కావాలా? ఇప్పుడు ఈ ఎలక్షన్ ప్రచారంలో మన ఆదిలాబాద్ పార్లమెంట్ అభ్యర్థి గోడం నాగేష్ గారు, నాగేష్ గారు ఆదివాసీ ముద్దు బిడ్డ, బడుగు బలహీన ఆశాజ్యోతి ఈ రోజు మనకు ఓటు అడగటానికి వచ్చారు. ఖచ్చితంగా మీరు అందరు కలిసి నాగేష్ గారికి ఓటేయాలా? వేస్తారా? కమలం పువ్వు ఓటేస్తారా? ఇప్పుడు కాంగ్రెస్ దొంగలు వస్తారు. వస్తారు లేదా? కాంగ్రెస్ దొంగలు మీ ఊళ్ళో వచ్చిండ్రా? 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసిండ్రా? చేసిండ్రా? మీకు 4000 పెన్షన్ ఇస్తాను, ఇచ్చిండ్రా? ఇయ్యలే. తులం బంగారం
లో లేకపోతే హాస్టల్లో పెట్టుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయంలో మేమిద్దరం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి గట్టిగా చెప్పి వాళ్ళకి సంబంధించినటువంటి రీహాబిలిటేషన్ ముందుకు సహాయ సహకారాల కోసం మా యొక్క కృషి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇది.